నమస్తే అండి, నేను PMK TVS showroom Ramnagar sales manager మాట్లాడుతున్నాను. ఇక్కడ ఏంటంటే మన కళ్యాణదుర్గంలో చదివినటువంటి 1990 బ్యాచ్ నార్త్ స్కూల్లో చదివినటువంటి అందరూ కలిసి తమ ఫ్రెండ్ అయినటువంటి ఫిజికల్ హ్యాండిక్యాప్ పర్సన్ మహబూబ్ బాషా గారికి చందాల ద్వారా ఒక వెహికల్ అనేది ప్రజెంట్ చేయడం జరిగింది. ఆయన ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. దీంట్లో మా టీవీఎస్ షోరూము సహాయ సహకారాలు అందించినందుకు మా షోరూము ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుంటుంది అని ఈ కార్యక్రమంలో మేము పాలు పంచుకున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ సైడ్ నుంచి 10% డిస్కౌంట్ ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఇలాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా కూడా మా టీవీఎస్ షోరూమ్ అనేది ముందుంటుంది, ఇలాంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తుంది.
ఈరోజు చాలా వరకు శుభదినం అనుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఒక స్నేహితుడికి ఒక స్నేహరథము ఒక గిఫ్ట్గా బహుమతిగా ఇవ్వడం అనేది చాలా సంతోషం. మా మిత్రుల సహకారంతో ఈరోజు అందరూ కూడా చాలా వరకు ఈరోజు సహకరించినారని ఆనంద బాష్పాలు వస్తూ ఉన్నాయి. దాదాపుగా మనము గెట్ టుగెదర్ చేసుకొని ఒక 25 సంవత్సరాల తర్వాత ఒక గెట్ టుగెదర్ చేసుకొని గురు పూజోత్సవం గురువులందరినీ సత్కరించుకొని కలవడం జరిగింది. అందులో భాగంగా ఒక దృఢ సంకల్పం చేసుకోవడం జరిగింది. ఒక మిత్రునికి ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అంటే కొద్దిగా కాలు సరైన లేకపోవడం, అతని ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడంతో అతనికి మనం ఒక స్నేహరథం, ఒక వెహికల్ టూ వీలర్ని గిఫ్ట్గా ఇవ్వాలని ఆలోచన చేసి ఈరోజు అతని కల నెరవేరింది, మనం అనుకున్న పని నెరవేరిందని సంతోషిస్తున్నాము. దాదాపుగా 3 నెలల్లో, కేవలం మూడే మూడు నెలల్లో జగదీషు, అయ్యూబ్ బాషా, సూర్యనారాయణ, అదేవిధంగా కల్లెం సురేషు, గురురాజు, ఇంకా చాలా వరకు మిత్రులు బాలకృష్ణ, దాదాపీరా, నూరు, ఇంకా చాలామంది దాదాపుగా షాబీరా, ఈరోజు అందరూ కూడా కలిసి మాధవి, ఇలా పేరు పేరున కూడా అందరికీ నేను వాళ్ళకి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారందరూ కూడా కలిసి ఒక ఇలా సంకల్పం చేశాము, ఇవ్వాలి ఒక స్కూటర్ని ఇవ్వాలి అనుకుంటేనే వెంటనే స్పందించి దాదాపు ఈరోజు 1,20,000 రూపాయలు, 1,20,000 నుంచి 30,000 రూపాయలు ఈరోజు కలెక్షన్ అయ్యి ఈరోజు వాళ్ళకి మా మిత్రునికి మహబూబ్ బాషాకి ఒక స్కూటీని గిఫ్ట్గా ఇవ్వబోతున్నాము. ఈ కార్యక్రమం 14వ తేదీ మనము మన కళ్యాణదుర్గంలో చదువుకున్న నార్త్ స్కూల్లో ఇవ్వబోతున్నాం. 14వ తేదీ ఆదివారము ఉదయం 10 గంటలకు, ఉదయం 10 గంటల నుంచి మనం ప్రోగ్రాం చేయబోతున్నాము. అందరూ కూడా మిత్రులు ఈ కార్యక్రమానికి రావాలి. ఈరోజు మనం ఒక అనంతపురంలో టీవీఎస్ షోరూంలో వాళ్ళకి వచ్చి అడిగిన వెంటనే ఇలా మా మిత్రునికి ఒక స్నేహరథం గిఫ్ట్గా ఇస్తూ ఉన్నాము, స్నేహితులందరూ కలిసి ఒక స్కూటీని ఇవ్వాలనుకుంటున్నాము, మా ఫ్రెండ్ ఇట్లా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అంటేనే వాళ్ళు కూడా వాళ్ళ వంతుగా డిస్కౌంట్ 10% డిస్కౌంట్ ఇవ్వడం కూడా జరిగింది.
స్నేహితులందరూ కలిసి
వాళ్ళకు కూడా మా మిత్రుల అందరి తరఫున కూడా మేము ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. ఇలాగనే మా మిత్ర బృందం కూడా ముందుకు పోతుంది. ఇంకా మంచి సేవా కార్యక్రమాలు, అదేవిధంగా మా తోటి స్నేహితులకు ఏదైనా ఇబ్బందులు ఉంటే ముందుకు కూడా చేయాలనే దృఢ సంకల్పం చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తి కావడానికి కృషి చేసిన మిత్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు మనము ఈరోజు డెలివరీ కోసం ఈరోజు అనంతపురం రావడం జరిగింది. ఇక్కడ ఈరోజు మేము డెలివరీ తీసుకొని 14వ తేదీ మా మిత్రునికి ఆనందంతో అందరూ కూడా కలిసి సంతోషంతో మా ఉపాధ్యాయులు కిష్టప్ సార్ చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది.
సహకరించాలి.
ఈ కార్యక్రమానికి మా మిత్రులందరూ కూడా ఎక్కడున్నా కూడా ఈ వీడియో చూసి అందరూ 14వ తేదీ కళ్యాణదుర్గంలో మనం చదువుకున్న నార్త్ స్కూల్లో అందరూ హాజరవుతారని పేరు పేరున తెలియజేస్తున్నాను. నమస్కారం.
చెప్తాను.
తెలియజేయడం ఏమి
స్నేహితులందరికీ అభినందనలు. ముఖ్యంగా ఈరోజు మనం అంటే చాలా రోజుల తర్వాత ఒక 25 సంవత్సరాల మన నార్త్ స్కూల్ 99 బ్యాచ్ 25 సంవత్సరాల తర్వాత గెట్ టుగెదర్లో కలవడం జరిగింది. ఆ రోజు ఆత్మీయ కలయిక అందరినీ భావోద్వేగంలో ఉంచింది. అయినప్పటికీ మన చిన్ననాటి మిత్రుడికి ఒకరికి సహకరించాలని ఒక నిర్ణయం, దృఢ నిర్ణయం ఆ రోజు తీసుకున్నప్పటికీ ఇది గెట్ టుగెదర్ జరిగిన 3 నెలలలోపే ఈ సహకారం మన చిన్ననాటి మిత్రునికి అందడానికి మనం అంతా సహకరించాము. దానికి ఎంతగానో ప్రతి ఒక్కరూ దాదాపుగా ఒక 70 మంది వరకు దీంట్లో సహకరించడం జరిగింది. ప్రతి రూపాయి గౌరవప్రదమైనది. అలాగే ఈ సహాయ సహకారము ప్రతి ఒక్కరిది అంటే ఆత్మీయ సహృదయంతో ఇవ్వగలిగారు స్నేహితునికి అందించారు.
నేను కట్ చేస్తాను.
అది ఈరోజు మనము టీవీఎస్ షోరూమ్ నందు Jupiter 110 cc with accessories extra వీల్స్తో పాటు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అంటే స్నేహ ధార్మిక సహకార కార్యక్రమం అంటే సంపూర్ణత అని అర్థము. ఈ కార్యక్రమాన్ని మనం ఏప్రిల్ 14న నా పాత నా స్కూల్ నందు 10 గంటలకు మన గురువుగారైన శ్రీకృష్ణప్ప గారి చేతుల మీదుగా అందించడం జరుగుతుంది. అంటే మనందరి తరపున మనందరి చేతుల మీదుగా అతని అందించడం జరుగుతుంది. ఇది ఎంతో ఆకాంక్షమైనది, ఆదర్శనీయమైనది ప్రతి ఒక్కరికి. ఈ కార్యక్రమము ముందుకి అలాగే కొనసాగుతుంది.
ఇది అలాగే ముందుకు అలాగే సేవా కార్యక్రమం.
ఈ చేసిన కార్యక్రమం నుంచి చాలామందికి కూడా ఇది ఆదర్శంగా నిలుస్తుంది. ఇంకొకరు కూడా వాళ్ళ బ్యాచ్లో ఎవరైనా ఉన్నా కూడా ఆర్థికంగా కానీ ఉన్నా కూడా సహకరించాలని చాలామంది ఒక ఆలోచన, మంచి ఆలోచన చేస్తారు. ఈ చేసిన ఈ సహకారానికి ప్రతి
ప్రతి వ్యక్తి, ప్రతి స్టూడెంట్ ఒక ఆలోచన దృక్పథంగా మారుతుంది. దీన్ని మనందరినీ ఆదర్శంగా చేసినప్పటికీ, స్వతహాగా చేసినప్పటికీ ఏదంతో గౌరవనీయమైంది. స్నేహితునికి, మన చిరకాల మిత్రునికి ఈ సహకారం వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎంతో సంతోషాన్ని అందిస్తుంది. వాని ఆత్మవిశ్వాసం పెంచే విధంగా ఉంటుంది. ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి.
చిన్ననాటి స్నేహితులు D3 గారు, కల్లెం సురేష్ గారు, జగదీష్ గారి కల ఈ రోజుకి నెరవేరింది. దీనికి చాలా సంతోషపడుతున్నాను.
మన మిత్రులందరూ కలిసి
మన మిత్రులందరూ కలిసి ముందుకు అలాగే కొనసాగాలని, సహాయ సహకారాలు అందించాలని కోరుచున్నాను.
ముందుకు అలాగే సహాయ సహకారం అందించాలని తెలియజేస్తాను.
నాకు.